చంద్రుడు ప్రభావం మన దేహంపై చూపిస్తూ ఉంటాడు. మన దేహం పెరిగేది ఆహారం వల్ల. ఆహారాన్ని పెంచేవాడు చంద్రుడు అని ఆయనకి ఓషధీపతి అని పేరు పెట్టాయి మన శాస్త్రాలు. మనం తినే బియ్యం, పప్పులు మొదలుకొని అన్నింటినీ ఓషధులు అని అంటారు. గడ్డి కూడా ఔషధమే, దాన్ని వినియోగించుకునే క్రమం తెలిస్తే. ఈ భూమి మీద అంకురించిన వాటిలో ఓషధిగా పనిచేయనిదంటూ ఏమీ లేదు అని నిరూపిస్తాడు నాగార్జునుడు అనే వైద్య శాస్త్రంలో నైపుణ్యం కల ఒక మహనీయుడు. వాటి వల్ల మన శరీరం పెరుగుతూ ఉంటుంది. శరీరానికి అవసరమైన ఆయా ఔషధులను ఇచ్చి భూమికి ఆయా ఔషధులను పండించే శక్తిని చంద్రుడు ఇస్తాడు. వాటి వల్ల పెరిగే మన శరీరంలో అనేక అంగాలు ఉన్నాయి. ఒక్కో రోజు ఒక్కో అంగంపై చంద్రుడు ప్రభావితం చేస్తాడు. అంటే మనకు 5 జ్ఞానేంద్రియాలు ఉన్నాయి, 5 కర్మేంద్రియాలు ఉన్నాయి, మనస్సు, బుద్ధి ఇలా కొన్ని ఉన్నాయి. చంద్రుడు ఒక్కొక్క రోజు తన కళను పెంచుకుంటూ పోతాడు పూర్ణిమ దాకా. ఆపై ఒక్కొక్క రోజు తన కళను తగ్గించుకుంటూ పోతాడు అమావాస్య దాకా. ఇక్కడ మనం చెప్పుకునేది గ్రహాల కదలిక వల్ల ఏర్పడే చంద్రుడి కాంతి గురించి కాదు, మనకు కనిపించని విషయాలను శాస్త్రాలు చెబుతాయి. పూర్ణిమ వరకు పెరిగే చంద్రుడు మొదటి 10 రోజులు అంటే దశమి దాకా ఒక్కొక్క నాడు ఒక్కొక్క జ్ఞానేంద్రియంపై, ఆ తర్వాత ఒక్కొక్క నాడు ఒక్కొక్క కర్మేంద్రియంపై తన ప్రభావం చూపిస్తాడు. ఇంద్రియాలకు అధిపతి అయిన మనస్సుపై 11వ రోజు ప్రభావం చూపిస్తాడు. 11నే ఏకాదశం అని అంటారు. 12వ నాడు ద్వాదశి. ఆనాడు మనస్సుకు వెనకాతల ఉండి నిర్ణయాన్ని స్థిరపరిచే బుద్ధి మీద ప్రభావం చూపిస్తాడు. ఆ బుద్ధికి వెనకాతల అహంత మరియు మూల ప్రకృతి అని 2 తత్వాలు ఉన్నాయి. వాటిపై తరువాతి 2 రోజులు ప్రభావితం చూపిస్తాడు. ఆ తరువాత ఉన్నటువంటి తత్వం జీవుడు. పూర్ణిమ నాడు కానీ అమావాస్య నాడు కానీ జీవుడిపై ప్రభావితం చూపిస్తాడు. కఠోపనిషత్తులో ఈ విషయం ఇలా ఉంది.
ఇంద్రియాణి హయానాహు, శరీరమనే రథమునకు ఉన్నటువంటి గుర్రాలు ఇంద్రియాలు. ఈ 5 ఇంద్రియాలు మనల్ని 5 వైపులకు లాగుతుంటాయి. మనస్సు అనే కల్లాన్ని బుద్ధి అనే సారథి చేతిలో పెట్టావా ప్రయాణం సుఖవంతంగా సాగుతుంది. లేకుంటే ఈ రథం ముక్కలు ముక్కలైపోతుంది, జాగ్రత్త అని మనలను హెచ్చరిస్తాయి ఉపనిషత్తులు. భగవంతుడు ఇంద్రియాలను బహిర్ముఖంగానే సృజించాడు. లోని ప్రపంచం వైపు దృష్టి ఉంచడం కష్టమే. అయితే ఆయా ఇంద్రియాన్ని నియంత్రించేవే వాటిపైన ఉండే మనస్సు మరియు బుద్ధి. ఈ శరీరంతో జీవుడి యాత్ర సుఖంగా సాగాలి అంటే మనస్సుని నిగ్రహంగా, బుద్ధిని స్థిరంగా ఉంచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతగానో ఉంది. మనస్సు అనేది ప్రధానమైనది. మనకు మన పైన ఉండే ప్రవృత్తులకు మనస్సే మధ్య ఉండేది. మనస్సే కారణం మనం బాగుపడడానికి కానీ లేదా నాశనం కావడానికి కానీ. మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయోహో అని మన ఇతిహాస పురాణాలు తెలిపాయి. ఈ మనస్సును జాగ్రత్తగా పెట్టుకుంటే మిగతావి జాగ్రత్తగానే వాటంతట అవే జరుగుతాయి అని అంటారు. మనస్సుని వాడుకోవడం అన్నది మనకు తెలియాలి. మనస్సుకి వెనకాతల ఉన్న బుద్ధికి బలం బాగుండి మంచి నిర్ణయాలు జరుగుతాయి. బుద్ధి అంత బాగా లేకుంటే నిర్ణయాలు చెడిపోతాయి. అంటే ఈ రెంటిని ఎట్లా వాడుకోవాలో తెలపడానికి ఒక పద్ధతిని సూచించారు. అవే ఏకాదశి, ద్వాదశి. మనస్సుకి భౌతికమైన చింతన తగ్గాలి, ప్రశాంతత కలగాలి. బుద్ధికి మాత్రం సాత్విక శక్తి పెరగాలి. పట్టుదల అనేది బుద్ధి లక్షణం కాబట్టి అది గట్టిగా ఉండాలి. మనస్సు అనేది జ్ఞానేంద్రియాల ద్వారా అందిన విషయాల వైపు ఎలా పడితే అలా వెళ్తుంది. దానికి బుద్ధి యొక్క ఆధారం అవసరం. మనస్సు అనేది నిర్ణయం తీసుకుంటే బుద్ధి దానిని బలపరుస్తుంది. తీసుకున్న నిర్ణయం సరి అయినది కావాలంటే మనస్సు యొక్క లక్షణమైన తమస్సుని తగ్గించాలి. మనం తీసుకునే ఆహారం భూమి నుండి వచ్చిందే. భూమికి తామస గుణం ఎక్కువ ఉంటుంది కాబట్టి మన శరీరానికి ఇచ్చే ఆహారం తగ్గించాలి. మనస్సు కోసం నిర్ణయాన్ని బలపరిచే శక్తి బుద్ధిది కాబట్టి దానికి సాత్విక శక్తి పెంచాలి. అది కూడా మనం తినే ఆహారం వల్ల పెంచాలి. ఏకాదశి నాడు ఆహారం తగ్గిస్తాం. ద్వాదశి నాడు తెలతెలవారే సమయాన్నే ఆహారాన్ని తీసుకుంటాం. ఎందుకంటే మనస్సు మీద చంద్రుడు పనిచేసేది ఏకాదశి నాడు కనుక ఆహారాదులను ప్రక్కన పెడితే చంద్రుడు తన శక్తిని మనస్సుపై నేరుగా ప్రసరింపచేయగలడు.
తమస్సు యొక్క ప్రభావం మనస్సుపై తగ్గుతుంది. వస్తువుల ఉత్పత్తి క్రమాన్ని తెలిపే శాస్త్రాలు మనస్సు అనేది సాత్వికాహంకారం నుండి వచ్చింది అని చెబుతాయి. అందుకనే ఏకాదశి నాడు చేయాల్సినవి ఆహారం తగ్గించడం, భగవన్నామాన్ని అనుసంధానించుకోవడం మరియు మిగతా ఇంద్రియాలని మేల్కొని ఉంచేట్టు చేయడం. ఇవి చేసే మనస్సుకు తామస గుణాన్ని తగ్గించడం అన్నది ఒక నియమం. తరువాతి నాడు అంటే ద్వాదశి నాడు బుద్ధి కోసం తెలతెలవారే సమయానికి అంటే సూర్య దర్శనం అవగానే ఆహారాన్ని అందించాలి. అది ప్రభావితం అవుతుంది. సత్వగుణం కలిగినటువంటి మనస్సుకి సత్వగుణం కల బుద్ధి గనక తోడైతే ఆలోచనలు సరిగా ఉంటాయి, నిర్ణయాలు కూడా సరిగా ఉంటాయి. తద్వారా ఫలితాలు ఇక చెప్పనవసరం లేకుండానే మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ రెండూ కలిపి ఒక్క వ్రతం అంటారు. ఏకాదశి ఉపవాసం, ద్వాదశి పారణం. ఏకాదశి నాడు చేసే ఉపవాసాన్ని ద్వాదశి నాడు సమాప్తం చెయ్యడమే పారణం అంటే. ఈ రెంటిని వేరువేరుగా చేయడం కూడా ఫలితమే అని చెబుతారు. అయితే ప్రతి మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. 2 సార్లు చేయాలి అనేది నియమం. సంస్కృతంలో ఒక విషయం చెప్పారు. ఏకాదశ్యాం అహోరాత్రాం కర్తవ్యం భోజనత్రయం అని. అంటే మామూలు రోజుల్లో 2 సార్లు భోజనం చేస్తాం, కానీ ఏకాదశి నాడు భోజనత్రయం అని చెప్పారు. అనగా 3 సార్లు చెయ్యాలి అని అర్థం అనుకునేవారు భోజనత్రయం అంటే మనుష్యులు మీరు 3 పనులు చెయ్యాలి అని అర్థం. ఏమిటవి అంటే ఉపవాసం, హరిగుణగానం మరియు జాగరణం. ఈ మూడు కూడా ప్రేమతో చెయ్యాలి. ప్రేమతో మాట్లాడినా పాటే అవుతుంది. ప్రేమతో హరి గుణగణాలను గానం చేస్తే ఆకలి వేయదు, కడుపు నిండుతుంది. దాన్నే ఉపవాసమని అంటారు. నిరంతరం తలస్తూ ఉంటే నిద్ర రాదు కదా, దాన్నే జాగరణం అని అంటారు. ఇది ప్రతి ఏకాదశి నియమమే. మరి అలాగే ఈ ఏకాదశి గురించి చాలా మనకు ఇతిహాసాలు ఉన్నాయి. అందులో ఒకటి గురించి మనం తెలుసుకుందాం. ఏకాదశి దేవి జననం. పూర్వం కృతయుగంలో చంద్రావతి నగరాన్ని పాలించే మురు అనే రాక్షసుడు ఉండేవాడు.
దేవతల్ని జయించి వేధించేవాడు. విష్ణువు వానితో 1000 ఏండ్లు యుద్ధం చేసి అలసి విశ్రాంతికై ఒక గుహలో చేరి నిద్రించాడు. అట్టి శ్రీహరిని సంహరించడానికి మురుడు సిద్ధపడగా స్వామి శరీరము నుండి దివ్య తేజస్సులతో ఒక కన్య ఉద్భవించి దివ్యాస్త్రాలతో యుద్ధం చేసి ఆ మురుణ్ణి సంహరించింది. విష్ణువు మేల్కొని కన్యను మరణించి ఉన్న మురుణ్ణి చూచి ఆశ్చర్యపడినాడు. వెంటనే ఆ కన్య విష్ణువునకు నమస్కరించి జరిగిందంతా తెలిపింది. సంతోషించినటువంటి విష్ణువు ఆమెను ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆమె చాలా ఆనందంతో, దేవా, నేను ఏకాదశి నాడు నీ దేహం నుండి ఉద్భవించాను కనుక నా పేరు ఏకాదశి. నా వ్రతం చేస్తూ ఈరోజు ఉపవాసం ఉండేవారు సంసార బంధాల నుంచి తరించేటట్లుగా వరమిచ్చి అనుగ్రహించండి అని ప్రార్థించింది. వెంటనే విష్ణువు అట్లే అగుగాక అని వరమిచ్చి అదృశ్యుడైనాడు. నాటి నుండి ఏకాదశి వ్రతం భక్తితో ఆచరించేవారు సకల పాపముల నుండి విముక్తులై విష్ణులోకాన్ని పొందుతారన్న ప్రశస్త్యం కూడా ఏర్పడింది. ఏకాదశి తిథికి అధిదేవత ఏకాదశి దేవి. ఈమె విష్ణువు దేహము నుంచి ఉత్పన్నమైంది కనుక శ్రీమూర్తి అయిన మహావిష్ణువే అని అంటారు. మరి అలాగే సర్వోత్తమ తిథి ఏకాదశి. ఇందుకు ఒక ఉదాహరణ, కుచేలుడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మహా ఐశ్వర్యవంతుడైనాడని, ధర్మరాజు ఆచరించి కష్టముల నుండి గట్టెక్కినాడని, రుక్మాంగదుడు ఆచరించి పుత్రప్రాప్తి నొంది దేవతా కృపకు పాత్రుడై మోక్షగామి అయినాడని, క్షీరసాగర మథనం, లక్ష్మీ ఆవిర్భావం ఏకాదశి నాడే జరిగాయని, వైఖానసరాజు ఆచరించి పితృదేవతలకు ఉత్తమ లోకప్రాప్తి చేకూర్చాడని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంబరీషు వ్రత ప్రభావం జగద్విదితమే కదా. మా ఆరాధ్య ఛానల్ స్తోత్ర నిధి ద్వారా మీకు ఈ ఏకాదశి వ్రతాన్ని తెలపడమే కాకుండా మనకు సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. వాటి వివరాలన్నీ కూడా మా ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ ఏకాదశి వ్రతములను క్రమం తప్పకుండా అత్యంత నియమ నిష్టలతో భక్తిపూర్వకంగా ఆచరిస్తూ, ఉపవాసం ఉంటూ, హరినామస్మరణ చేస్తూ, జాగరణ చేస్తూ ఆ హరి కృపకు పాత్రులు అవుతారు అన్నది మా యొక్క సంకల్పం. Thanks for watching. Please comment, like, share and subscribe our channel.